ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, దేవుడు నిన్ను అనవసరంగా చేయలేదు, ఒక ప్రణాళిక ప్రకారమే చేశాడు అనేది మొదటి సత్యం. అయితే నీ జన్మ ఒక ప్రణాళికే. నీ జీవితంలో అనుమతించబడుతున్న ప్రతి పరిస్థితి ఆయన ప్రణాళికే. ఎంతోమంది పుట్టారు, చచ్చిపోయారు, నువ్వు ఇంకా చచ్చిపోలా. నువ్వు ఎంతకాలం బ్రతికున్నావు అంటే అది కూడా ప్లానే, ప్రణాళికే. గడిచిన 2 సంవత్సరాలు ఎంతోమంది పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు, నువ్వు ఇంకా బతికే ఉన్నావు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన సేవ చేయాలి. ఆయనను సేవించినట్లు ఆయన సంకల్పం ఏదో ఇంకా నీలో కంప్లీట్ కాలా. నువ్వు నెరవేర్చవలసిన బాధ్యతలు, నువ్వు నెరవేర్చవలసిన సంకల్పం, నీవు చక్కబెట్టవలసిన దేవుని ఉద్దేశాలు ఏవో ఉన్నాయి. అది నీలో కంప్లీట్ కానంత వరకు నిన్ను పిలవడు.